ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా మాట్లాడకుండా, పోరాటాల్లో పాల్గొనకుండా ఉన్న బీజేపీ నేడు బుక్స్ విడుదల చేసి ప్రజలకు తప్పుడు సంకేతాలు పంపడం విడ్డూరమని సిపిఎం జిల్లా కార్యదర్శి రమేష్ కుమార్, జిల్లా కార్యవర్గ సభ్యులు నాగరాజు విమర్శించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీని ప్రకటించి ఇరవై నెలల పాటు భారతదేశానికి చీకటి రోజులు చూపించి ప్రజలకు, వివిధ పార్టీల రాజకీయ నేతలకు ఇబ్బందులు కలిగేలా చర్యలు చేపట్టి నియంతృత్వ పాలన పాలించిన ఇందిరాగాంధీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పినట్లే గత పదకొండు సంవత్సరాల బీజేపీ పాలనలో అప్రకటిత ఎమర్జెన్సీని విధించి దేశంలోని పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేస్తూ కార్మికులకు, రైతులకు, ప్రజలకు ఇబ్బందులు కలిగేలా పాలన సాగిస్తూ మతం పేరుతో, కులం పేరుతో ప్రాంతాలను విభజించి ప్రజల మధ్యన చిచ్చుపెట్టి పాలన సాగిస్తున్న బీజేపీ నియంతృత్వ పాలనకు చరమగీతం పాడాలని సిపిఎం నేతలు పిలుపునిచ్చారు.
స్థానిక సిపిఎం కార్యాలయంలో పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఎమర్జెన్సీ విధించి యాభై సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంగా నాడు నేడు పరిస్థితులను వివరిస్తూ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఎం జిల్లా కార్యదర్శి రమేష్ కుమార్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నాగరాజు పాల్గొనగా ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, సిపిఎం సీనియర్ నాయకుడు తోటమద్దులు, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు పుల్లా నరసింహ, మహమ్మద్ గౌస్, వెంకటలింగంలతో పాటు పట్టణ కమిటీ సభ్యులు మౌలాలి, ప్రజా సంఘాల నాయకులు సుబ్బారావు, బుజ్జి, మాధవరావు, శ్రీనివాసులు, వీరసేన, హుసేని, వెంకట్రావులతో పాటు పార్టీ సభ్యులు యాభై మందికి పైగా పాల్గొనడం జరిగింది.
దేశవ్యాప్తంగా ఇందిరాగాంధీ యాభై సంవత్సరాల క్రితం దేశంలో అత్యవసర పరిస్థితి విధించింది. దాన్ని స్మరించుకుంటూ దానికి వ్యతిరేకంగా ఆ రోజు ప్రజలపైన ఏ రకంగా నిర్బంధాలని ప్రయోగించిందో అటువంటి వాటినన్నింటి కూడా మనం స్మరించుకుంటూ ఈరోజు బీజేపీ పరిపాలన కూడా ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ కంటే మించి ప్రజలపైన ఆ రకంగా దాడులు చేస్తుందని చెప్పేసి, కాబట్టి దానికి వ్యతిరేకంగా కూడా మనం పోరాడాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై నాలుగో తేదీన దేశంలో అల్లకల్లోలం చెలరేగుతూ ఉంది. ప్రజలు ప్రభుత్వ ప్రభుత్వ పాలనకు వ్యతిరేకంగా ఆ రకంగా ఉద్యమిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ చేతులు దాటిపోతున్నాయి. కాబట్టి అత్యవసర పరిస్థితి విధించాలని చెప్పేసి ఇరవై నాలుగో తేదీ రాత్రి లేఖ రాష్ట్రపతికి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ అనే రాష్ట్ర రాష్ట్రపతి పంపితే ఆయన రబ్బర్ స్టాంప్ మాదిరి దాన్ని పరిశీలించకుండా రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సినటువంటి రాష్ట్రపతి రాజ్యాంగ వ్యతిరేకంగా ఆ రకంగా మూడు వందల యాభై రెండు చట్టం కింద ఏదైతే అత్యవసర పరిస్థితి ప్రకటించిందో దానికి ఆమోద ముద్ర వేసినారు.
ఎందుకు వేయాల్సి వచ్చిందంటే మరి ఇందిరాగాంధీ యొక్క పరిపాలనకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అప్పటికే పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతూ ఉన్నాయి. కార్మిక వర్గం కావచ్చు, విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఆ రకంగా స్థానిక సమస్యలపైన కావచ్చు, ఆ రకంగా పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతూ ఇందిరాగాంధీ ప్రభుత్వాన్ని ప్రభుత్వం వ్యతిరేకంగా ఆ రకంగా ఆందోళన కొనసాగుతుంటే ఇందిరాగాంధీ తన యొక్క పదవిని కాపాడుకోవడానికి ఆ రకంగా అత్యవసర పరిస్థితి విధించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలహాబాద్ హైకోర్టు జూన్ పన్నెండవ తేదీన మరి నీ యొక్క ఎన్నిక చెల్లదు అని చెప్పేసి ఎప్పుడైతే తీర్పిచ్చిందో మరి నా యొక్క పదవికి, ప్రధాన పదవికి ముప్పు వస్తుందని చెప్పేసి మరి ఇరవై ఐదో తేదీ జూన్ ఇరవై ఐదో తేదీన అత్యవసర పరిస్థితి విధించే విధించేటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఆ యొక్క అత్యవసర పరిస్థితి అత్యవసర పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా మరి ప్రతిపక్ష నాయకులను, విద్యార్థులను, కార్మిక ఉద్యమ నాయకులను పెద్ద ఎత్తున ఈరోజు అరెస్ట్ చేసినారు. అంటే దాదాపుగా ఒక లక్ష పదమూడు వేల మందికి పైగా కార్యకర్తలను ఇందిరాగాంధీ అరెస్ట్ చేసి మీసా అనేటువంటి చట్టం పైన జైల్లో పెట్టేసి ఆ రకంగా బెయిల్ రాకుండా చేసే పరిస్థితి ఏర్పడింది. చాలా మంది మన జిల్లాలో అనేక మంది కార్యకర్తలను ఆ రకంగా అరెస్ట్ చేయడం అనేటువంటి జరిగింది. మన కర్నూలు జిల్లాలో ఉండేటువంటి మాజీ ఎమ్మెల్యే గఫూర్ గారిని కూడా ఆ రోజు ఆ రోజు అరెస్ట్ చేయడం అనేటువంటి జరిగింది. పెద్ద పెద్ద నాయకులను ఆ రోజు అరెస్ట్ చేసినారు. మరి ఈ అరెస్టులకు వ్యతిరేకంగా, ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఆ రోజు సిపిఎం పార్టీ కార్యకర్తలు కావచ్చు, ప్రజాతంత్రవాదులు కావచ్చు, అనేక మంది ఆ రోజు ఆందోళన చేసినటువంటి ఫలితంగా పద్దెనిమిది నెలల కాలంలో ఇక నా పైన ఒత్తిడి ఎక్కువైంది, నా యొక్క నా పైన ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతా ఉందని చెప్పేసి పద్దెనిమిది నెలల తర్వాత ఎమర్జెన్సీ ఎత్తివేసేటువంటి పరిస్థితి ఏర్పడింది.
గత ఎమర్జెన్సీ కాలం ముగిసి యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా నాటి ఎమర్జెన్సీ కాలంలో గత ప్రభుత్వాలు చేసినటువంటి దుర్మార్గాలు, అన్యాయాల్ని ప్రస్తావిస్తూ ఈరోజు మోడీ కూడా నాటి ఎమర్జెన్సీని తలపించే పద్ధతి. ఒక మాటలో చెప్పాలంటే గత ఎమర్జెన్సీ కంటే ఎక్కువ మోతాదులో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ విలువల్ని ఈరోజు నాశనం చేసే పద్ధతుల్లో మోడీ ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. ఒకవైపు ఎమర్జెన్సీ అనే పదం లేదు, కానీ అప్రకటిత ఎమర్జెన్సీ, మొత్తం కార్మికుల, ఉద్యోగుల యొక్క హక్కులన్నీ హరించి వేసి బడా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే పద్ధతిలో, వాళ్ళకి లాభాలు పెంచి పెట్టే పద్ధతుల్లోనే ఈరోజు కార్మికుల్ని నయా బానిసలాగా మార్చేసే పద్ధతుల్లో నాటి బ్రిటిష్ పాలకులు ఇచ్చినటువంటి కార్మిక చట్టాలన్నింటిని రద్దు చేసి నేడు నాలుగు సివిల్ కోడ్లుగా మార్చేసి కార్మికుల్ని బలిపశువులు చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాల్ని వ్యతిరేకిస్తున్నటువంటి అభ్యుదయవాదులను, ప్రజాస్వామ్యవాదుల్ని, ప్రజా సంఘాల నాయకుల్ని ఈరోజు ఇండైరెక్ట్గా ఈరోజు యుఏపిఏ పేరు మీద ఈరోజు కారాగారాల్లో శిక్షింప చేస్తూ ఉన్నారు. దుర్మార్గంగా వాళ్ళ అనారోగ్యం గురి చేసే పద్ధతుల్లో, ప్రాణాలు వదిలిపెట్టే పద్ధతుల్లో చేస్తున్నారు.